మాజీ ప్రధాని పివి నరసింహారావు సొంత గ్రామంలో వంగరలో నిర్మిస్తున్న పివి స్మృతి వనం పనులు నత్తనడకన సాగుతున్నాయని గ్రామస్తులు మండిపడుతున్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరలో నిర్మిస్తున్న పివి స్మృతి వనానికి గత ప్రభుత్వం పదకొండున్నర కోట్ల రూపాయల అంచనాతో నాలుగున్నర ఎకరాల భూమిని కేటాయించిందని తెలిపారు. అయితే ఇప్పటి వరకు అరవై శాతం పనులు పూర్తి కాగా ఇంకా కొంత పనులు చేయాల్సి ఉందని పేర్కొన్నారు. గత మూడు సంవత్సరాలుగా నత్తనడకన సాగిన పనులు ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో చకచకా జరుగుతుండటం సంతోషకరమన్నారు.
మరి రేపు కాక ఎల్లుండి అంటే జూన్ ఇరవై ఎనిమిది తారీఖు మాజీ ప్రధాని కీర్తిశేషులు పివి నరసింహారావు గారి జయంతి మరి శనివారం రోజు ఉన్నది కాబట్టి ఈసారి నేను చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వము ఇక్కడ పివి పేరు మీద పివి స్మృతివనం అని మనకు మరి ఇక్కడ వంగర్లో స్టార్ట్ చేసినారు. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ నెలలో అది స్టార్ట్ చేసి ఇప్పటికి దాదాపుగా నాలుగేళ్ళు పూర్తి కావాల్సింది. అయినా కూడా మరి అప్పటి గత ప్రభుత్వం అప్పుడు కూడా మంత్రులు వచ్చి దాన్ని సందర్శించి చూసినారు. కానీ అదేందో అనివార్య కారణాల వల్ల మెల్లమెల్లగా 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 సాగుతుంది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పది పదిహేను పదహారు నెలల్లో మరి మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు దాన్ని చివర దాన్ని వెంబడిపడి మరి దాదాపుగా ఇప్పుడు almost all ninety nine percent వరకు తీసుకొని వచ్చి మరి ఎల్లుండి అంటే మాకు ఇంకా తెలియదు, అనధికారికంగా తెలుసు, ఇరవై ఎనిమిది తారీఖు నాడు దాన్ని ప్రారంభ ఓపెనింగ్ చేస్తారని అనుకుంటున్నారు. కాబట్టి మేము ఒకటే నేను కోరుకునేది వంగర గ్రామస్తులు మా మంత్రివర్యులకు ప్రత్యేకంగా ఆయనకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చొరవ తీసుకొని ఈ రకంగా ఇప్పుడు ఏదైతే ఉందో కలర్స్ గిల్లర్స్ అన్నీ చేయించడం మా మంత్రివర్యులు చేయబట్టే అది ఈ దిశకు వచ్చింది. కాబట్టి ఇంకే ఇంకేమన్నా చిన్న లోటుపాట్లు లేకుంటే ఇంకా చిన్న పనులు ఉంటే దాన్ని పూర్తి చేసి దాన్ని అన్ అంత అయిపోయినాక మరి దాన్ని ప్రారంభ ప్రారంభోత్సవం చేస్తే బాగుంటుందని దాన్ని పూర్తి చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ మేము ఆశిస్తూ మీ అందరికీ మా వంగర గ్రామ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.